అందరికీ నమస్కారం. నేను మీ బొమ్మెర రామ్మూర్తిని, తెలంగాణ ఉద్యమకారుణ్ణి, దళిత అంబేద్కరిస్టుని. ఈరోజు పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ పార్టీ 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి పోయిన సంగతి దేశంలో అందరికీ తెలుసు, రాష్ట్రంలో అన్ని పార్టీలకు తెలుసు, చిన్న పిల్లవాడికి కూడా తెలుసు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు పోయినారని అది తెలిసి కూడా మనసును చంపుకొని తన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెడ మీద కత్తి పెడితే ఈరోజు రాజ్యాంగాన్ని అబాస్పాలు చేసే విధంగా స్పీకర్ గారు ఒక దరిద్రపు నిర్ణయాన్ని ప్రకటించారు. దీన్ని తీవ్రంగా ఒక దళితుడిగా ఖండిస్తున్నాను. రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం బుక్కు పట్టుకొని ఈ దేశం అంతా తిరుగుతున్నాడు రాజ్యాంగాన్ని కాపాడాలని. కానీ తెలంగాణలో రాజ్యాంగం కూని అయిపోతుంటే, రాజ్యాంగ విలువలని మంట కలుస్తుంటే, వాళ్ళ ముఖ్యమంత్రి వాళ్ళ మంత్రులంతా రాజ్యాంగాన్ని అబాస్పాలు చేస్తుంటే ఏ మొహం పట్టుకొని మళ్ళీ తెలంగాణలో అడుగు పెడతావో తస్మాత్ జాగ్రత్త రాహుల్ గాంధీ గారు. ఇప్పటికైనా నీ ముఖ్యమంత్రికి చెప్పు, నీ స్పీకర్కు చెప్పు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వచ్చిండ్రు, అవసరమైతే రాజీనామాలు చేయించు, కానీ ఇలాంటి ద్వంద్వ వైఖరితో రాజ్యాంగాన్ని అబాస్పాలు చేయకని అటు రాహుల్ గాంధీ గాని ఇటు రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో లేము, కాంగ్రెస్లో కలిశామని ఆ రోజు కలిసి కండ వేసుకున్నప్పుడు అభివృద్ధి కోసం పోతున్నామని చెప్పి సిగ్గుతో ఈరోజు తలదించుకొని నిస్సిగ్గుగా ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటున్నామని చెప్తున్నారు. ఈ 10 మంది ఎమ్మెల్యేలకు ఒక ఉద్యమకారుడిగా, ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా, ఒక అంబేద్కరిస్టుగా నేను డిమాండ్ చేస్తున్నాను. మీకు సిగ్గు శరం ఉంటే, మీకు రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే, మీరు నిజంగా పార్టీలు మారకపోతే రేపు మన గౌరవ అధ్యక్షులు, గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి అధ్యక్షన 21వ తారీఖు ఆదివారం తెలంగాణ భవన్లో రాష్ట్ర సమావేశం ఉన్నది, ఎల్పి సమావేశం ఉంది. మీరు పార్టీ మారకుంటే ఆ సమావేశానికి రావాలి. రాకుంటే మీరు నిజంగా ఈ తెలంగాణ సమాజాన్ని, రాజ్యాంగాన్ని అబాస్పాలు చేసిన వాళ్ళు అవుతారు. మీరు చెప్పింది అవాస్తవం అని తేలిపోతుంది. కాబట్టి నేను డిమాండ్ చేస్తున్నాను, మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఇప్పటికైనా రేపు జరగబోయే సమావేశానికి రావాలని నేను పార్టీ మారిన ఎమ్మెల్యేలను డిమాండ్ చేస్తున్నాను.
స్పీకర్ గారు, మీరు దళితుడై కూడా మీ నాయకుడు మీ మెడ మీద కత్తి పెడితే ఇలాంటి తీర్పులు ఇచ్చిండ్రని తెలుసు. ఒకవేళ అలా జరిగితే నువ్వు నైతిక బాధ్యత వహించి రాజ్యాంగాన్ని అమలుపరచకుండా రాజ్యాంగ విలువలకు నువ్వు తిలోదకాలు ఇచ్చినందుకు నువ్వు వెంటనే రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. జై తెలంగాణ, జై భీమ్.